తన ప్రియమైన సోదరుడికి రాఖీ కట్టేటప్పుడు కొన్ని తప్పులు నివారించాలి. అప్పుడే వారి జీవితం సమృద్ధిగా ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. అలాగే అన్నా చెల్లెళ్ల జీవితం బాగుండాలని కోరుకుంటూ కొన్ని పరిహారాలు పాటించడం ఉత్తమం. ఈ నివారణలు అనుసరించడం వల్ల అన్నదమ్ముల మధ్య విడదీయరాని బంధం ఉంటుందట. శ్రావణ మాసం పౌర్ణమి రోజున సోదర సోదరీమణులందరూ రక్షాబంధన్ పండుగను జరుపుకుంటారు. సంవత్సరాల తర్వాత శ్రావణ సోమవారం నాడు రక్షాబంధన్ సందర్భంగా అనేక శుభ కలయికలు ఏర్పడ్డాయి. ఈ కారణంగా ఈ రోజు ప్రాముఖ్యత చాలా పెరిగింది. ప్రతి సోదరి ఈ రోజు తన సోదరుడికి రక్షా సూత్రాన్ని కట్టి జీవితాంతం అండగా ఉండమని కోరుకుంటుంది. ఒకవేళ మీకు సోదరుడు లేకపోతే ఏ దేవతకైనా రాఖీ కట్టవచ్చు. అదే సమయంలో రక్షాబంధన్ పవిత్రమైన రోజున ఏదైనా పని చేయడం అశుభంగా పరిగణిస్తారు. ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి రాఖీ కట్టేందుకు శుభ సమయం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో రాఖీ కట్టేటప్పుడు అక్కా చెల్లెళ్ళు ఇద్దరు కొన్ని విషయాల గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. రాఖీ కట్టేటప్పుడు పొరపాటున కూడా ఈ ఐదు తప్పులు చేయకూడదని అంటున్నారు. రాఖీ కట్టేటప్పుడు సోదరుడి ముఖం ఈశాన్య దిశలో ఉండాలట. అదే సమయంలో సోదరి నైరుతి దిశలో ఉండటం శుభప్రదంగా పరిగణిస్తారు. సోదరుడి ముఖం దక్షిణం వైపు ఉండకూడదని గుర్తుంచుకోండి. ఇది యమ దిశగా భావిస్తారు. అందుకే సోదరి మొహం ఈ దిశలో అస్సలు ఉండకూడదు. రక్షాబంధన్ రోజున ప్లాస్టిక్ రాఖీ, అశుభ గుర్తులతో కూడిన రాఖీ లేదా విరిగిన రాఖీ కట్టకూడదట. రక్షాబంధన్ రోజున భద్రకాలంలో పొరపాటున కూడా సోదరిని మణికట్టుకు రాఖీ కట్టకూడదు. భద్రకాలంలో రావణుడి సోదరి శూర్పణఖ తన సోదరుని మణికట్టుకు రాఖీ కట్టిందని, ఆ తర్వాతనే అతని సామ్రాజ్యం మొత్తం నాశనమైందని చెబుతారు. అందుకే భద్రకాలంలో రాఖీ కట్టడం అశుభం. ఈ రోజున సోదరుడికి ఇచ్చే హారతి విరిగిన లేదా ముక్కలైన దీపంతో చేయరాదు. రాఖీ కట్టేటప్పుడు సోదరుడి తలపై రుమాలు ఉంచండి. అదే సమయంలో విరిగిన బియ్యంతో తిలకం వేయకూడదు. తిలకం పూయడానికి వెర్మిలియన్ ఉపయోగించకూడదు. రక్షాబంధన్ రోజున మీరు మీ సోదరుడి దీర్ఘాయుషు కోసం పసుపు లేదా గంధపు తిలకం వేయవచ్చు. ఈ రోజున సోదరుడికి పెరుగు, చక్కెర తినిపించాలి. ఇలా చేయడం శుభంగా పరిగణిస్తారు. రక్షాబంధన్ నాడు ఇంటి నుండి పేదరికాన్ని నిర్మూలించడానికి, సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి అనేక ప్రత్యేక చర్యలు తీసుకుంటారు. ఇది జీవితంలో ఆనందం, శ్రేయస్సును తెస్తుందని నమ్ముతారు. రక్షాబంధన్ తీసుకోవాల్సిన ప్రత్యేక చర్యలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రక్షాబంధన్ సందర్భంగా ఆచారాల ప్రకారం శివుడికి లక్ష్మీనారాయణుడిని పూజించాలి. దీని తర్వాత సాయంత్రం చంద్రోదయం తర్వాత చంద్రునికి నీటిని సమర్పించండి. ఇలా చేయడం వల్ల సంపద పెరుగుతుందని నమ్ముతారు. రక్షాబంధన్ రోజున వినాయకుడిని పూజించడం వల్ల అన్నదమ్ముల మధ్య అనుబంధంలో మాధుర్యం పెరుగుతుందని, ఇంట్లో సుఖ సంతోషాలు లభిస్తాయని మత విశ్వాసం. మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేయడానికి రాఖీ సందర్భంగా మీ సోదరి నుండి అక్షత, తమలపాకులు, గులాబీ రంగు వస్త్రంలో ఒక నాణెం తీసుకోండి. దీని తర్వాత సోదరునికి స్వీట్లు, బట్టలు, బహుమతులు ఇవ్వండి. అతని పాదాలను తాకండి. తీసిన వస్తువులను పింక్ కలర్ క్లాత్లో కట్టి భద్రంగా ఉంచండి. ఇలా చేయడం వల్ల సంపద నిల్వలు సమృద్ధిగా ఉంటాయని నమ్ముతారు.
వీలైతే రక్షాబంధన్ రోజున సోదరులు సోదరీమణులు పూర్ణిమ తిథి నాడు ఉపవాసం ఉండవచ్చు. ఈ రోజున లక్ష్మీదేవి ఆరాధన సమయంలో ఆమెకు పాయసాన్ని సమర్పించండి. కనకధార స్తోత్రాన్ని పఠించండి. దీని తర్వాత లక్ష్మీదేవి ముందు సోదరుడికి రాఖీ కట్టండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం నిలిచి ఉంటుందని నమ్ముతారు.